మున్సిపాలిటీలో కూడా మనం చూస్తే నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు తెలుగుదేశం హయాంలో కూడా ఇంటి పన్ను పెంచలేదు. ఇప్పుడు 300% పెంచారు. చెత్తపై పన్ను వేశాడు ఈ చెత్త ముఖ్యమంత్రి, చెత్త ప్రభుత్వం చెప్పుకొని మీకు తెలియజేస్తా ఉన్నాను. పెంచిన ఇంటి పన్నుని కూడా రద్దు చేస్తాం. ఆర్యవైశ్య సోదరుని ఆస్తులకి రక్షణ కల్పిస్తాం. ఈ లిస్టు మొత్తం కూడా చాలా ఉంది, కానీ ఈరోజు సమయం లేదు కాబట్టి అంతా నేను చదవలేకపోతున్నాను. నేను మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటే, మీ అందరం కూడా ఈరోజు నియోజకవర్గ అభివృద్ధికి, ఎంపీ గారు పార్లమెంట్ అభివృద్ధికి మేమంతా కూడా కృషి చేస్తాం. ఆర్యవైశ్యుల ఆస్తులకు రక్షణ కల్పిస్తాం. ఏ వ్యక్తుల ఆక్రమణలు, ఆస్తుల ఆక్రమణకు గురైనాయో రేపు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత అవన్నీ కూడా విడిపించి వాటి యజమానులకు అప్పచెప్పే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం. ఎవరి వ్యాపారాలు వాళ్ళు స్వేచ్ఛగా చేసుకోవాలి, అవన్నీ కూడా గుర్తుపెట్టుకోండి. నేను మిమ్మల్ని కోరేది, ఇక వారం రోజులు ఎన్నికలు ఉన్నాయి. మరి శ్రీకృష్ణదేవరాయలు గారు పార్లమెంట్ అభ్యర్థిగా, అసెంబ్లీ అభ్యర్థిగా నేను కూడా పోటీ చేస్తా ఉన్నాం. నేను ఎప్పుడు ఏ కార్యక్రమం మొదలుపెట్టినా, అయ్యప్ప స్వామి పూజ చేసినా మొట్టమొదటిగా వచ్చి వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి దర్శనం చేసుకొని నేను ఆశీస్సులు తీసుకొని వెళ్తాను. మన నామినేషన్ కూడా నేను ఎక్కడికే వచ్చి అమ్మవారి ఆశీస్సులు తీసుకొని వెళ్ళాను. అందుకే నేను కానీ ఎంపీ గారు కానీ కృష్ణమూర్తి గారు కానీ మీ గౌరవాన్ని కాపాడే బాధ్యత, మీ ఆస్తులు కాపాడే బాధ్యత, ఆక్రమణ గురైన ఆస్తులు విడిపించి మీకు ఇప్పించే బాధ్యతను కూడా తీసుకుంటాను. మీరు మీ ఓటు వేసి మమ్మల్ని ఆశీర్వదించండి. ఎందుకంటే ఎప్పుడు కూడా మీ అమ్మాళ్ళగా ఉన్నాం, మీ బాగుండాలి, మీ శ్రేయోభిలాషులుగా ఉన్నాం. చివరిగా నేను చెప్పేది, ఈరోజు ఆర్యవైశ్య సోదరులు కోరుకునే కొన్ని ఉన్నాయి, నా దృష్టికి తీసుకొచ్చారు. ఒకటి, తిరుమల తిరుపతి దేవస్థానం దర్శనం, వెంకటేశ్వర స్వామి దర్శనం. రేపు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతిరోజు గుజరాత్ నియోజకవర్గంలో L1 దర్శనం ప్రతి రోజు 10 మంది కల్పిస్తాం గుజరాత్ నియోజకవర్గంలో ఆర్యవైశ్య సోదరులకి అని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎవరైనా మహిళలు కానీ మీరు కానీ అయోధ్య రామ దర్శనానికి, అయోధ్య దర్శనానికి వెళ్తే ఉచితంగా ప్రయాణం కూడా నేనే ఏర్పాటు చేస్తానని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాను. దాన్ని మీరందరూ కూడా ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ అందరికీ కూడా నేను ఒకటే చెప్తున్నాను, ఈ ఎన్నిక పార్టీలకు అతీతంగా జరిగే ఎన్నిక, మన రాష్ట్ర భవిష్యత్తుకు సంబంధించిన ఎన్నిక, మన గురజాల నియోజకవర్గ భవిష్యత్తుకు సంబంధించిన ఎన్నిక. ప్రజాస్వామ్యాన్ని తీసుకురావాలి, ఈ రాక్షసులను ఇంటికి పంపించాలి. ప్రభుత్వ ఆస్తులకు రక్షణ లేదు, మన ఆస్తులకు రక్షణ లేదు, మనకే రక్షణ లేని ఈ ప్రభుత్వాన్ని మనం ఈ సైకోలు ఇంటికి పంపించకపోతే ఈ సమాజం బాగుపడదు, రాష్ట్రం బాగుపడదని చెప్పి కూడా మీరు గుర్తుంచుకొని అందరం కూడా ఒకే మాటమైన ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. మన ఆస్తులు మనం రక్షించుకోవాల్సిన అవసరం ఉంది. దానికి నేను మీ అందరూ కూడా చెప్పేది ఒకటే, yarapathineni srinivasa rao గారైనా ఎమ్మెల్యే అయినా, లావు శ్రీకృష్ణారావు గారు ఎంపీ అయినా, మీ ఇంట్లో మీ అన్న మీ తమ్ముడు ఎమ్మెల్యే ఎంపీ అయినట్టే మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మీకు రక్షణగా ఉంటాం, మీకు తోడుగా ఉంటాం, మీ కుటుంబ సభ్యుడిగా ఉంటామన్న సంగతి కూడా మీరందరూ కూడా తెలియజేసుకుంటూ, సాయంత్రం వర్షం పడుతూ ఉంది. అడిగారు మన వాళ్ళని, వరుణ దేవుడు ఏమైనా ఇబ్బంది పెడతాడంటే, లేదు లేదు, వాతావరణం చాలా చల్లగా ఉంటుంది, వరుణ దేవుడు కూడా మన పార్టీలో చేరాడు, చల్లని దీవెనలు ఇస్తాడని చెప్పారు అందరూ కూడా. సో అలానే దీవించాడు. ఆ దేవుడి ఆశీస్సులు, వరుణ దేవుడి ఆశీస్సులు, ప్రకృతి ఆశీస్సులు అన్నీ మనకే ఉన్నాయి. ఈ పాపాత్ముల్ని, ఈ సైకోల్ని, ఈ తప్పులు చేసిన వాళ్ళని మనం వదిలిపెట్టకూడదు, భగవంతుడు కూడా వదిలిపెట్టడు. అంతా కూడా సవ్యంగా జరగాలి. మే 13 జరిగే ఎన్నిక ఈ రాష్ట్ర భవిష్యత్తు, గురజాల నియోజకవర్గ భవిష్యత్తు నిర్దేశించే ఎన్నిక కావాలని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ఆర్యవైశ్య సోదరులందరూ కూడా, ముఖ్యంగా మహిళలు కానీ మీరు కానీ అందరూ కూడా ఎంపీ గారికి నాకు రెండు గుర్తులు కూడా సైకిల్ పై మీరు ఓటు వేసి గెలిపించాలి. గురజాల నుంచి సైకిల్ అమరావతి అసెంబ్లీకి పోవాలి, నరసరావుపేట నుంచి సైకిల్ ఢిల్లీ పార్లమెంట్కి పోవాలి. ఈ బాధ్యతలు మీరు మరి మెయిన్గా కూడా మీరు బాధ్యతలు తీసుకొని మీరు మీ ఆశీస్సులు ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ, వేదిక మీద ఉన్న పెద్దలు కూడా మాట్లాడాల్సిన సమయం ఉంది కానీ ఎక్కువ సమయం లేదు. ఇప్పుడిప్పుడే చిన్నగా చిన్నగా కూడా స్టార్ట్ అయినాయి. అందరి దగ్గర సెలవు తీసుకుంటూ పెద్ద ఎత్తున వచ్చారు. ఇదే సంకేతం, ఇదే వాసవి అమ్మవారి కన్యకా పరమేశ్వర ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి మీరు ఇన్ని వేల మంది వచ్చారు. వచ్చిన ప్రతి ఒక్కరు కూడా నేను శిరస వంచి నమస్కారం చేస్తూ అందరి దగ్గర సెలవు తీసుకున్నాను. జై హింద్, జై వాసవి అమ్మవారు.
For more videos like this, subscribe Big TV channel.